హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు వినాయక చవితికి విఘ్నేశ్వరుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసం టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చాలా ఈజీగా, వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో దీన్ని టేస్టీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. దాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దామండి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోనికి టూ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి మొత్తం కాస్త కరిగిన తర్వాత దీనిలోనికి ఒక అరకప్పు సన్నగా తరిగిన కొబ్బరిని వేసుకోవాలండి. దీన్ని కాస్త వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీనిలోనికి వన్ టేబుల్ స్పూన్ జీడిపప్పుని కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ కిస్మిస్ని కూడా వేసి దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో రెండు గ్లాసుల వాటర్ని వేసుకోవాలండి. వేసుకొని వన్ టేబుల్ స్పూన్ పంచదారను వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ అనేది బాగా బాయిల్ అవ్వాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ అనేది ఇలా మరుగుతున్నప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఏ గ్లాస్తో వాటర్ వేసుకున్నామో అదే గ్లాస్తో బియ్య పిండిని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా కలుపుకుంటూ పిండిని వేసుకొని ఉండలు లేకుండా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం పిండి అంతా కూడా ఇలాగా కలుపుతూ ఉంటే మొత్తం కలిసిపోతుందండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలా టూ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకుంటూ పిండి అనేది ఇలా దగ్గరగా అయ్యేదాకా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. ఇలా నెయ్యి కాస్త ఉన్నప్పుడు మనం పిండిని అనేది ఇలా వేసుకుంటే కనుక మనం ఉండలు చుట్టుకునేటప్పుడు చేతికి అంటుకోకుండా ఈజీగా అయిపోతాయండి. సో ఇలా అగి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇప్పుడు వేరొక కుక్కర్ గిన్నెను తీసుకొని దానిలోనికి రెండు గ్లాసుల కందిపప్పును వేసుకోవాలండి. మనం ఏ గ్లాస్తో పిండి తీసుకుంటున్నామో అదే గ్లాస్తో కందిపప్పును తీసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని కలిపి మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని ఒక మూడు విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసుకోవాలి.
ఇప్పుడు పిండంతా చల్లారిన తర్వాత ఒకసారి అంతా కూడా కలుపుకోవాలి. ఇలా ఇలా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలుగా తీసి చేసుకోవాలండి, మనకు నచ్చిన సైజులో. అంటే ఇలా చిన్నగా చేస్తేనే ఉండలు అనేవి చాలా బాగుంటాయండి పాయసంలో వేసుకుంటే. ఇలాగే అన్నీ కూడా చేసుకోవాలండి. పిండి అంతటిని కూడా ఇలాగే ఉండలుగా చుట్టుకొని ఇలా ప్రిపేర్ చేసుకొని ఒక పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు కందిపప్పు అనేది ఇలా మెత్తగా ఉడికిపోయేలా చూసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దాన్ని వేరొక ప్యాన్లో వేసుకొని స్టవ్ వెలిగించి కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు గ్లాసుల పంచదారను వేసుకోవాలండి. మనం ఏ గ్లాస్తో బియ్య పిండి తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసులు పంచదారను వేసుకోవాలి. వేసుకొని మొత్తం కరిగేదాకా కలుపుకుంటూ హై ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలండి. పంచదార అంతా వేసాం కాబట్టి కాస్త పలుచగా అవుతుంది. ఇలా కందిపప్పు అనేది మెత్తగా ఉడికించుకుంటే మనకి చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. ఇప్పుడు ఒక నాలుగు ఇలాచీని ఇలా దంచుకొని వేసుకోవాలండి ఫ్లేవర్ కోసం. ఇలా కలుపుకొని ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఉండ్రాల్ని వేసేసుకోవాలండి. వేసుకొని అంతా కలిసేలాగా చాలా నెమ్మదిగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా మధ్యలో ఒకసారి మూత తీసి నెమ్మదిగా కలుపుకోవాలండి. ఇలా నెమ్మదిగా కలుపుకుంటే ఉండ్రాళ్ళు అనేవి చక్కగా వస్తాయండి. లేదంటే కాస్త చెదిరిపోతాయండి ఉండ్రాళ్ళు. అందుకని ఇలా నెమ్మదిగా తిప్పుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలండి. మొత్తం కలిసేలాగా నెమ్మదిగా ఒకసారి కలుపుకోవాలి.
ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక మూడు నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పచ్చకర్పూరం అనేది యాడ్ చేసుకొని కలుపుకోవాలండి. ఇంతే అండి, ఇలా దగ్గరగా అయిపోతే మనకి ఉండ్రాల పాయసం అనేది రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే అండి. చాలా ఈజీగా క్విక్గా కూడా తయారు చేసుకోవచ్చండి. ఈ వినాయక చవితికి నేను చెప్పిన విధంగా ఈ కొలతలతో మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. అలాగే కొత్తగా ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చిందో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని కొత్త రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.